Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ ఐదో భాగాన్ని వినేద్దాం. శరత్ తన రూమ్లోకి వచ్చి డోర్ వేసి కొరియర్ ఓపెన్ చేశాడు. అది చూడగానే అతనికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో చేతికి అందిన ఫ్లవర్ వాజ్ని తీసుకుని నేలకి వేసి కొట్టాడు. మంజు, నీకు ఎంత ధైర్యం ఉంటే నాకే ఇలాంటి గిఫ్ట్ పంపుతావు అని కోపంతో ఊగిపోతూ చేతిలో ఉన్న దానిని బెడ్ మీదకి విసిరేశాడు. అతనికి గిఫ్ట్తో పాటు ఒక లెటర్ కూడా కనపడింది. కోపంతో ఆ లెటర్ తీసుకుని చదువుతున్నాడు. హలో శరత్ చంద్ర సార్, ఎలా ఉన్నారు? నాకు తెలిసి మీరు చాలా ప్రశాంతంగా ఉండుంటారు. కానీ నేను అసలు ప్రశాంతంగా లేను. ఎందుకంటే మీరు చేసిన అవమానం అలా ఉంది. నేను మిమ్మల్ని ఏమి అడిగాను? ప్రేమించమనే కదా. కానీ మీరు నాపై చేయి చేసుకున్నారు. నా ప్రేమ మీకు బరి తెగించిన విధంగా కనపడింది. మీకు తెలుసా, అసలు నేను పుట్టిన తర్వాత ఎవరి చేత ఒక దెబ్బ కూడా తినలేదు, ఒక మాట అనిపించుకునిందే లేదు. కానీ మీరు నన్ను కొట్టారు, ఇంకా తిట్టారు కూడా. నాకేం తక్కువని మీరు వద్దన్నారో నాకు తెలియదు. కానీ మీ వలన నేను పొందిన అవమానం మీరు కూడా నా నుండి పొందాలని మీకు ఈ గిఫ్ట్ పంపాను. నేను ప్రేమిస్తున్నానని అంతగా ఇదిగా నేను చెప్పినా మీలో చలనం లేదంతే. అంటే మీకు ఇదే సరి అయిన గిఫ్ట్ అని నాకు అనిపించింది. అందుకే మీకోసం ఏరి కోరి మరీ పంపాను. ఎలా ఉన్నాయి సార్? చీర, పూలు, గాజులు, బొట్టు, కుంకుమ భరణ అన్నీ బాగున్నాయి కదా? అన్నీ కలిసేటట్టు మ్యాచింగ్ కూడా పంపాను. బాగా చూసుకొని ఒకసారి కట్టుకోండి, మీకు చాలా బాగుంటాయి. మీకు ఇదే కరెక్ట్ గిఫ్ట్. మీరేమన్నారు? నన్ను బరి తెగించాననే కదా. అప్పుడు కాదు ఈ గిఫ్ట్. ఈ గిఫ్ట్ పంపి మీ మాట నిజం చేశాను. మగాడనేవాడు ఎవరూ ఒక ఆడదాని చేతితో ఇలాంటి అవమానం పొందున్నాడు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడు మీరు పొందారు. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడు ఎవరిని చూసినా ఈ అవమానం గుర్తుకు రావాలి. ఈ అవమానం ఎవరికి చెప్పుకోలేక మీరు బాధపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు కాదన్న మంజూష. ఆ లెటర్ చదివేసరికి ఇంకా కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. ఎలా ఈ అవమానాన్ని దిగమింగాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఇంతలో శరత్, ఈరోజు కాలేజీ లేదా నీకు అని లక్ష్మి పిలిచింది. సాధ్యమైనంత వరకు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ గది నుండి బయటకొచ్చి, అమ్మా ఈరోజు నేను కాలేజీకి వెళ్ళలేనమ్మా, ఈరోజు లీవ్ పెట్టేశాను అంటాడు. సరే శరత్, రెస్ట్ తీసుకో అని చెప్పింది లక్ష్మి. గదిలోకి రాగానే మళ్ళీ గిఫ్ట్ కనపడింది. ఇంకా కోపాన్ని అదుపులో పెట్టుకోవడం తన వల్ల కాక రూమ్ డోర్ క్లోజ్ చేసి బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నుంచుని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. మంజు, నిన్ను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ నువ్వు అందరూ అనుకున్న దానికన్నా చాలా తెలివైందానివి. నీకు పొగరు కిలోలు కాదు టన్నులు లెక్కుంది. నన్ను ఇంత అవమానించావు కదా, నీకు ఈ శరత్ చంద్ర అంటే ఏంటో చూపిస్తాను అని ఏదో ఆలోచించిన వాడై బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి రెడీ అయి మంజు పంపిన గిఫ్ట్ని చాలా జాగ్రత్తగా మళ్ళీ ప్యాక్ చేసి దాన్ని తీసుకుని కిందకొచ్చి, అమ్మా నాకు బయట కొంచెం పనుంది, అందుకే బయటకు వెళ్తున్నాను అని చెప్పి బయటకు వెళ్ళాడు. శరత్ బయటకొచ్చి బైక్ మీద రాజశేఖర్ గారి ఆఫీస్కి వెళ్ళాడు.
బైక్ బయట పార్క్ చేసేసి రిసెప్షన్లోకి వెళ్ళి రాజశేఖర్ గారిని కలవాలి, నేను వాళ్ళ అమ్మాయి చదివే కాలేజీలో లెక్చరర్ని, ఒకసారి సార్ని కలవాలి అర్జెంట్ అని చెప్తాడు. రిసెప్షన్లో అమ్మాయి రాజశేఖర్ గారికి కాల్ చేసి శరత్ గురించి చెప్పింది. అది విన్న రాజశేఖర్ శరత్ని లోపలికి పంపమని చెప్తాడు. ఆ అమ్మాయి ఫోన్ పెట్టి లోపలికి వెళ్ళండి సార్, పిలుస్తున్నారు సారు అని చెప్తుంది. ఆ అమ్మాయికి thanks చెప్పి రాజశేఖర్ గారి రూమ్ దగ్గరికి వెళ్ళి మే కమిన్ సార్ అని అడిగాడు. హా రండి లోపలికి అంటాడు రాజశేఖర్. శరత్ లోపలికెళ్ళి ఆయన్ని విష్ చేసి తనను తను పరిచయం చేసుకుని మంజు పంపిన గిఫ్ట్ ఆయన చేతిలో పెట్టి చైర్లో కూర్చుని గిఫ్ట్ ఓపెన్ చేయమని చెప్తాడు. రాజశేఖర్ గారు అయోమయంగా శరత్ వంక చూసి గిఫ్ట్ ఓపెన్ చేశాడు. గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగానే అతనికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో, మిస్టర్ what is this, నీవు అసలు ఏమనుకుంటున్నావు, నీకెంత ధైర్యం ఉంటే నాకు ఇలాంటి గిఫ్ట్ ఇస్తావు అని చాలా ఆవేశంగా మాట్లాడుతున్నారు. శరత్ నింపాదిగా ఆయన్ని గమనిస్తూ టేబుల్ మీద ఉన్న మంచినీళ్ళ గ్లాస్ ఆయనకు అందించి, ముందు మీరు కొంచెం కూల్ అయ్యి ఈ మంచినీళ్ళు తాగండి సార్ అంటాడు. ఆయన మంచినీళ్ళు తాగిన తర్వాత, చూడండి సార్, ఒకసారి దానిలో ఒక లెటర్ ఉంది, అది కూడా చదవండి అని చెప్తాడు. ఆయన కోపంగానే లెటర్ తీసుకుని చదువుతూ శరత్ వంక ప్రశ్నగా చూశాడు. ఆయన చూపు అర్థం చేసుకున్న శరత్, చూడండి సార్, మీ వయసు ఇప్పుడు యాభై సంవత్సరాలకు దగ్గర ఉంది. ఆ గిఫ్ట్ చూడగానే మీకే అంత కోపం వస్తే మరి నాకెంత కోపం రావాలి సార్ మీ అమ్మాయి చేసిన పనికి అని చాలా గట్టిగా అడిగాడు. శరత్ అడిగిన ప్రశ్నకి రాజశేఖర్ దగ్గర ఏ సమాధానం లేదు. ఇప్పుడు చెప్పండి సార్, నేనేం చేయాలి, పోనీ మీరైతే ఏం చేస్తారు అని అడిగాడు. ఆ మాటకి సమాధానం చెప్పలేనంతగా చూస్తూ ఉండిపోయారు. ఇంత అవమానం పొందిన తర్వాత ఉప్పు కారం తినేవాడు, చీము నెత్తురున్నవాడు ఎవరు చూస్తూ ఊరుకోరు, అంతకంతా అవమానిస్తారు కదా సార్ అని సమాధానం చెప్పమని ఆయన వైపు చూశాడు. రాజశేఖర్ అవును అని తలూపాడు. ఆయనకేం చెప్పాలో కూడా తెలియటం లేదు. ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు, అసలు ఈ మంజు ఇలాంటి పని ఎలా చేయగలిగింది, తనకిష్టమైతే నాకు చెబితే నేను ఎలాగోలా ఒప్పించేదాన్ని, కానీ ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ గిఫ్ట్ చూడగానే నాకే నాకే చాలా కోపం వచ్చింది. మరి వయసులో ఉన్నవాడు, మరి అతనికి ఎంత కోపం వచ్చి ఉండాలి. అంత కోపంగా ఉండి కూడా మంజు దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చి నీ కూతురు చేసిన పనికి నువ్వేం చేస్తావని అడుగుతున్నాడు. ఒక రకంగా ఇతన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. కానీ ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు, నేనేం చెప్పాలి అని ఆలోచిస్తున్నాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, నాకు సమాధానం చెప్పకుండా అని అడుగుతాడు. శరత్, చూడు బాబు, నాకిప్పుడు నీకు ఏం సమాధానం చెప్పాలో తెలియట్లేదు. అసలు మల్ మంజు ఇలాంటి పిచ్చి పని ఎందుకు చేసిందో తెలియటం లేదు అని అంటాడు. ఆ మాటకి శరత్ సీరియస్గా చైర్లో నుండి పైకి లేచి, పొగరు సార్, బాగా పొగరు, డబ్బుందని అహంకారం. నాకు ఇష్టం లేదని చెప్పాను కానీ వినిపించుకోకుండా మిస్బిహేవ్ చేసింది, దానికి కొట్టాను. ఇద్దరికి ఇష్టం ఉంటేనే కదా సార్ అది ప్రేమ అవుతుంది. నాకు ఇష్టం లేదు, నేను ప్రేమించను అన్నందుకు ఇంతలా నన్ను అవమానిస్తుందా?
ఆ అవమానానికి నేను సమాధానం చెప్పకపోతే నేను ప్రశాంతంగా ఉండలేను. అందుకే మీ అమ్మాయి చేసిన ఈ పనికి ఇప్పుడు నేను చెప్పిన దానికి తల వంచక తప్పదు. నేను చెప్పింది మీరు ఒప్పుకుంటే మీ పరువు పోదు, ఇంకా మీరు బాధపడే పని ఉండదు. లేకపోతే మీరు జీవితాంతం బాధపడాల్సిందే అని అంటాడు శరత్. చూడండి సార్, నేను చెప్పినట్టు జరిగితే మీ పరువు నిలబడుతుంది. లేకపోతే మీరు ఒప్పుకోకపోతే మీ పరువు పోయినా నాకు సంబంధం లేదు. మీకు ముందే చెప్తున్నాను. చూడు శరత్, మంజు చిన్నపిల్ల, ఏది తెలియక చేసినట్టుంది. ఇప్పటికూ తనను క్షమించు అని అన్నాడు. ఏంటి సార్ మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే మీరనేది నేను మగాడిని కాను అని నన్ను నన్నుగా ఒప్పుకోమంటున్నారు కదా అని అడిగాడు. శరత్ అడిగిన దానికి రాజశేఖర్ దగ్గర సమాధానం లేదు. ఏం మాట్లాడకుండా శరత్ వైపే చూస్తున్నాడు. సార్, మీ దగ్గర సమాధానం లేదు కదా, అందుకే నేను అడిగిన దానికి ఒప్పుకోండి, మీకు అది తప్ప వేరే దారి లేదు అన్నాడు. రాజశేఖర్ ఇంకేమీ చేయలేక సరే అయితే నువ్వేం అడుగుతావో అడుగు అన్నాడు. నాకు మీ అమ్మాయికి కేవలం ఐదు రోజుల్లో పెళ్లి జరగాలి. అది కూడా చాలా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ జరగాలి. అంతేకాకుండా మీరు ఈరోజు సాయంత్రంలోపు మా ఇంటికొచ్చి మా అమ్మగారిని ఈ పెళ్లికి ఒప్పించాలి. నాకు మా అమ్మ, తమ్ముడు, చెల్లి ఉన్నారు, మా నాన్నగారు లేరు. మీ ఇంటి నుండి మంజు కట్టు బట్టలతో మాత్రమే మా ఇంటికి రావాలి. మేము మీ అంత డబ్బున్న వాళ్ళం కాదు. మంజు మా ఇంటికి వచ్చిన తర్వాత మాలాగే జీవితం గడపాలి అని చెప్పి ఆగాడు. శరత్ చెప్పిన వాటికి రాజశేఖర్ చాలా కంగారు పడ్డాడు. ఒక్క నిమిషం ఏం అర్థం అవ్వలేదు. అర్థమైన తర్వాత అతని కళ్ళ వెంట నీళ్లు కారిపోతున్నాయి. మంజుని చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెంచారు. కింద నడిస్తే ఎక్కడ కందిపోతుందేమో అని అరచేతిలో పెట్టుకుని మరీ పెంచారు. ఏది అడిగినా కాదు అనలేదు. అంత గారాబంగా పెరిగినా ఏనాడు డబ్బుండి డబ్బుందనే అహంకారం చూపించలేదు. కానీ తను ఆలోచించినా కూడా చేసిన ఒక పొరపాటు వలన ముందు ముందు జీవితం మొత్తం నాశనం చేసుకుంది. నాకే అవి చూసిన తర్వాత తట్టుకోలేకపోయాను. మరి అతని పరిస్థితి కూడా అంతే కదా. శరత్కి సంస్కారం ఉంది బట్టే నా దగ్గరకు వచ్చి మీ అమ్మాయి ఇలా చేసిందని చెప్పాడు. అదే ఇంకొకడంటే ఏం చేసేవాడో తలుచుకుంటేనే భయం వేస్తుంది. శరత్ని చూస్తుంటే చదువు ఉంది, మంజుకి సరితూగల అందం ఉంది, ఉద్యోగం కూడా చేస్తున్నాడు. ఇప్పటి వరకు అతను మాట్లాడిన పద్ధతి బట్టి గుణవంతుడని అనిపిస్తున్నాడు. డబ్బు కూడా ఆశించట్లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ పెళ్ళి ఎవరూ లేనట్టు చెయ్యాలి అంటూ ఇంకా మంజు కట్టుబట్టలతో వెళ్ళాలి అంటే దీనికి జయంతి ఒప్పుకుంటుందా? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒప్పుకొని తీరాల్సిందే అని అనుకుంటాడు. ఏం సార్ ఆలోచిస్తున్నారు, నాకు సమాధానం కావాలి అని అడిగాడు. రాజశేఖర్ అలాగే శరత్, నీ అడ్రస్ ఇచ్చి వెళ్ళు, మేము మీ ఇంటికి వచ్చి మాట్లాడతాం అంటాడు. చూడండి సార్, మిమ్మల్ని బాధ పెడుతుంటే నన్ను క్షమించండి, కానీ మీరు ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించండి. ఇంకో విషయం, మా పెళ్లి గురించి ఎవరికీ తెలియకూడదు. మీ బిజినెస్ సర్కిల్లో ముందు అన్నీ సరే అని పెళ్లి దగ్గరకు వచ్చేసరికి మీకు ఇష్టమైనట్టు చేస్తే నేను ఒప్పుకోను. ఈరోజు వీలైన అంత తొందరగా మీరు మీరు ఆంటీ వచ్చి మా అమ్మగారితో మాట్లాడండి. ఇంకా నేను వెళ్తున్నాను అని గిఫ్ట్ని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి తీసుకొని వెళ్ళిపోయాడు. శరత్ వెళ్ళిపోగానే తల పట్టుకుని కూర్చున్నాడు.
మంజు, అసలు ఏం చేసావమ్మా నువ్వు? నాకు వేరే దారి లేకుండా చేసావు. మీ అమ్మ నీ పెళ్లి గురించి ఎన్ని కలలు కన్నదో తెలుసా? ఇప్పుడు ఈ విషయం జయంతికి చెప్పి ఎలా ఒప్పించాలో కూడా నాకు తెలియట్లేదు. నా దగ్గర టైం కూడా లేదు. సాయంత్రం లోపు శరత్ వాళ్ళ అమ్మగారిని ఒప్పించాలంటే నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి జయంతితో మాట్లాడాలి అని అనుకుని బ్యాగ్ తీసుకుని పిఏని పిలిచి ఈరోజు నా మీటింగ్ నన్ను క్యాన్సిల్ చేయని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. శరత్ రాజశేఖర్ గారి ఆఫీస్ నుండి నేరుగా ఇంటికొచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. లక్ష్మి సోఫాలో కూర్చొనుంటే ఆమె దగ్గర కూర్చుని తల్లి ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. ఎంత బాధగా ఉంటే అలా పడుకుంటాడు తల్లి ఒడిలో. శరత్ అలా పడుకోగానే తల మీద చేయి వేసి నిమురుతూ, ఏమైంది చంద్ర, ఎందుకు బాధపడుతున్నావు? పొద్దున కొరియర్ వచ్చిన దగ్గర నుండి నువ్వు నువ్వులా లేవు, ఎప్పుడు లేనిది ఫ్లవర్ వాజ్ కూడా పగలగొట్టావు అని అడిగింది. ఆమె అడిగిన దానికి ఏం చెప్పాలో తెలియక, అమ్మా నేను ఎప్పుడైనా తప్పు చేశానా అని అడిగాడు. లేదురా, నువ్వెప్పుడూ తప్పు చేయలేదు, చెయ్యవు కూడా. నీలాంటి వాడికి నొప్పులు పడకుండానే తల్లయ్యే భాగ్యం కలిగింది నాకు అని అంటుంది. అమ్మా, నా పెళ్లిపై నీకు ఎన్ని ఆశలు ఉన్నాయా అని అడిగాడు. ఆశలంటే అని అడిగింది. అదే అమ్మా, అమ్మాయిని నువ్వే వెతకాలి, కట్నం తేవాలి, ఎలా ఎలా అని అంటాడు. నాకు అలాంటి ఆశలు ఏవీ లేవురా నీ విషయంలో కానీ సూర్య విషయంలో కానీ అని అంది. అమ్మా, నేను మంజు అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అది ఐదు రోజుల్లో. వాళ్ళ అమ్మ నాన్నగారు ఈరోజు సాయంత్రం నీతో మాట్లాడడానికి వస్తారు. పెళ్లి సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ జరగాలి. ఆ అమ్మాయి కట్టుబట్టలతో మాత్రమే రావాలి ఇక్కడికి అని అంటాడు. లక్ష్మికి శరత్ చెప్పింది ఒక్క నిమిషం అస్సలు అర్థం అవ్వలేదు. అర్థమయ్యిన తర్వాత, ఏమిట్రా నువ్వు చెప్పేది, ఇది నిజమా అని అడిగింది. అవునమ్మా, ఇది నిజమే. నువ్వు ఎందుకు ఏమిటి అని అడగమాకు ఇప్పుడు నన్ను. కానీ ఆ అమ్మాయి నన్ను ప్రేమించింది, కానీ నేను ఒప్పుకోలేదు అని చెప్పాడు. మరి నువ్వు ప్రేమించినప్పుడు ఈ పెళ్ళి ఏమిట్రా అనంది. అమ్మా ప్లీజ్, ఆ విషయం మటుకు నన్ను అడగమాకు, నేను చెప్పలేను అని అన్నాడు కళ్ళ వెంట నీళ్లు తిరగ్గా. శరత్ మొహం చూసి, సరే చెప్పొద్దులే, నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, అందువల్ల నేను ఒప్పుకుంటున్నాను. కానీ నాదొక చిన్న కోరిక తీరుస్తావా అని అడిగింది. సరే చెప్పమ్మా అన్నాడు. పెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ కాకుండా తిరుపతిలో స్వామివారి సన్నిధిలో చేసుకోరా అని అడిగింది. సరే అమ్మా, నీ ఇష్టం అన్నాడు. మరి నా కోడల్ని ఎప్పుడు చూడాలరా అని అంది. అమ్మా, అందరూ డైరెక్ట్గా పెళ్లి దగ్గరే చూసేది, కానీ తను నీకు తెలుసమ్మా అన్నాడు. నాకు తెలుసా, ఎవర్రా అని అడిగింది. అదే అమ్మా, అనితని డ్రాప్ చేసడానికి వచ్చింది కదా మంజు, మంజు తనే అమ్మా అని చెప్తాడు. మంజుషానా? అయితే ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదురా, తను చూసినప్పుడే నాకు బాగా నచ్చింది. ఎవరింటికి వెళ్తుందో అని అనుకున్నాను, కానీ నా ఇంటికే వస్తుందని చాలా సంతోషంగా అంది. Thanks అమ్మా, నువ్వు ఒప్పుకున్నందుకు అన్నాడు. Thanks ఎందుకా, నేను నీ అమ్మని, నా కొడుకు గురించి నాకు తెలుసు అంటారు.
అమ్మ ఇంకొక విషయం, పెళ్లి కూతురు మంజు అని అనితాకు తెలియకూడదు పెళ్లి వరకు అన్నాడు. సరే అంటుంది. సరే అమ్మా అయితే నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను అని రూమ్లోకి వెళ్ళిపోయాడు. రాజశేఖర్ ఇంటికి వస్తాడు. ఎప్పుడు రాని టైంలో ఇంటికి వచ్చిన భర్తను చూసి మంచినీళ్ళిచ్చి పక్కన కూర్చుని, ఏం జరిగింది, ఎప్పుడు ఇప్పుడు ఇంటికొచ్చారు ఏమిటి అని అడిగింది. ఏం లేదు జయంతి, నీకు ఒక విషయం చెప్పాలి, అది విన్న తర్వాత నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో నాకు తెలియదు అని జరిగిన విషయాలన్నీ చెప్పి ఐదు రోజుల్లో అతనితో మంజు పెళ్లి చేయాలి అంటాడు. ఈరోజు సాయంత్రంలోపు వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మగారిని ఒప్పించాలి అని అన్నాడు. రాజశేఖర్ చెప్పింది విన్న తర్వాత జయంతి షాక్గా ఉండి ఉండిపోయింది. రాజశేఖర్ జయంతిని కదిపి, మాట్లాడు జయంతి, మనకు అసలు వేరే దారి లేకుండా చేసింది మంజు అని అంటాడు. జయంతి ఏడుస్తూ, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయింది. రాజశేఖర్ చెప్పింది విని జయంతి బాగా బాధపడుతుంది. ఇలా జరగడానికి నేను ఒప్పుకోను, అసలు ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు. నేను మంజు పెళ్లి కోసం ఎన్ని కలలు కన్నానో తెలుసు కదా మీకు కూడా. అలాంటిది ఎవరూ లేనట్టు రిజిస్టర్ మ్యారేజ్ చేయాలా, కట్టుబట్టలతో వెళ్ళాలా వాళ్ళింటికి? మన అమ్మాయి మన చంటికి ఏం తక్కువ అండి, అందం ఉంది, ఆస్తుంది, మన అమ్మాయిని చేసుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాంటిది అతనికిచ్చి చేస్తానని ఎలా మాటిచ్చారండి మీరు? వద్దు, ఆపేయండి ఈ పెళ్ళి. రాజశేఖర్ని పట్టుకుని ఏడుస్తుంది జయంతి. నా చేతుల్లో ఏమీ లేదు, అంతా చంటి చేసుకున్నదే. ఒక మగాడిని అలా అనుమా అవమానిస్తే ఎలా ఊరుకుంటాడు చెప్పు. ఇంకా ఒక రకంగా సంస్కారవంతుడని అనుకోవాలి. వేరొకరైతేనా చంటిని నడి రోడ్డు మీద ఏదో ఒకటి చేసేవాడు, లేదా మన పరువు తీసేవాడు. కానీ శరత్ అలా చేయలేదు. మీ అమ్మాయి ఇలా చేసింది, దానికి ఇది నా సొల్యూషన్, మీరేం చేస్తారని అడిగాడు. తప్పు చంటిదే కాబట్టి నాకు మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అయినా ఒకసారి శరత్ గురించి శ్రీనివాస్ని కనుక్కుంటే పోతుంది, నీకు కూడా కొంత ధైర్యం వస్తుంది. మనం ఈరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మనం వాళ్ళ అమ్మగారిని అడుగుదాం, ఆవిడ మాట శరత్ వింటాడేమో ఒకసారి చూద్దాం. సరే అండి, అయితే వాసుకి ఫోన్ చేయండి. రాజశేఖర్ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస్కి ఫోన్ చేస్తాడు. వాసు ఫోన్ పిక్ చేసి, హా చెప్పు రాజా, ఎలా ఉన్నారు, జయంతి ఎలా ఉంది అని అడుగుతాడు. రాజశేఖర్ ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తాడు. వాసు, మేం బాగున్నాం, నిన్ను ఒక విషయం అడుగుదామని ఫోన్ చేశానురా అంటాడు. ఏం విషయం రాజా, అడుగు అంటారు వాసు. అదేం లేదన్నయ్య, మీ కాలేజీలో పనిచేస్తున్న శరత్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి అంటుంది జయంతి. శరత్ గురించా? అతని కాలేజీకి వచ్చామా వెళ్ళామా అన్నట్టుంటాడు, తన పని తను చేసుకుంటాడు, ఎవరి జోలికి వెళ్ళడురా. అతను నాకు కనపడేసరికి నా కూతురు పెళ్ళి అయిపోయింది, కానీ ముందుగా తెలుసుంటేనా అతని అల్లుడుగా చేసుకునేవాణ్ణి. శరత్ గురించి ఇంతకన్నా ఏమీ చెప్పలేనురా అని అంటాడు. అయినా ఇప్పుడు మీకు శరత్ గురించి ఎందుకు అని అడుగుతాడు. అన్నయ్య, మీకు ఆ విషయం ఇప్పుడు ఏమీ చెప్పలేనులే, కానీ రెండు రోజుల్లో మీకు చెప్తాం అని అంటుంది జయంతి. హా రాజా, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను రా. ఏం విషయం రా? అదే మంజు వాళ్ళ అరకెళ్ళిన ట్రిప్కి మంజు పట్టుబట్టి అతన్ని పంపించమందిరా. ఆ ట్రిప్కి అతను పంపడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందిరాయ్. అసలు ఎంతసేపటికి ఒప్పుకోడు వెళ్ళడానికి, ఎలాగోలా ఒప్పించి పంపించాను అని అంటాడు.
వాసు చెప్పింది విన్న తర్వాత ఇద్దరు ముఖముఖాలు చూసుకున్నారు. వాసు చెప్పిన మాటలను బట్టి అతను చాలా మంచివాడు కానీ చాలా మొండివాడుగా ఉన్నాడని జయంతి వైపు చూస్తాడు. వాసు చెప్పిన దాన్ని బట్టి చంటి అతన్ని ప్రేమించినట్టుంది, కానీ అతను ఒప్పుకోలేదని ఇలాంటి పిచ్చి పని చేసి ఇప్పుడు ఎటూ తేల్చుకోలేని విధంగా చేసినట్టుందంది. ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగింది. చేసేదేముంది, వెళ్ళి రెడీ అవ్వు, శరత్ వాళ్ళింటికి వెళ్ళి మాట్లాడొద్దాం అన్నాడు. సరే అని ఆవిడ వెళ్ళి రెడీ వచ్చేసింది. ఇద్దరు కలిసి శరత్ వాళ్ళింటికి వెళ్ళారు. శరత్ అడ్రస్ తెలుసుకుని వెళ్ళి ఇంటి ముందు కారు ఆపి దిగారు. గేటు తీసుకుని ఇద్దరు లోపలికి అడుగుపెట్టి అక్కడ పరిసరాలను మైమర్చిపోయి చూస్తూ ఉండిపోయారు. జయంతికైతే మంజు చెప్పిన మాటలే గుర్తుకొచ్చాయి. ఇంతలో ఏదో పని మీద బయటకొచ్చిన శరత్ వాళ్ళని చూసి ఎదురొచ్చి వాళ్ళని పలకరించాడు. లోపలికి రండి అంకుల్, అక్కడే ఆగిపోయారేంటి అని అడిగాడు. శరత్ మాటలకి ఈ లోకంలోకి వచ్చినవాడు జయంతికి శరత్ని పరిచయం చేస్తాడు. శరత్ని చూసిన జయంతి మనస్ఫూర్తిగా నవ్వింది. ఇప్పటి వరకు శరత్ ఎలా ఉంటాడా, మంజుకి సరిపోతాడా లేదా అని సందేహంలో ఉండింది. ఇప్పుడు శరత్ని చూడగానే ఆవిడికి చాలా తృప్తిగా ఉంది. ఇద్దరు శరత్ని అనుసరించి లోపలికెళ్లారు. లక్ష్మి గారిని పిలిచి రాజశేఖర్ గారిని జయంతిని పరిచయం చేశాడు. ఇరువైపులా క్షేమ సమాచారాలు అయిపోయిన తర్వాత రాజశేఖర్ గారు డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చాడు. మా అమ్మాయి మంజుని మీ అబ్బాయికి ఇద్దామని అనుకుంటున్నాం, మీరేమంటారు అని అడిగాడు. శరత్ చెప్పాడన్నయ్య నాకు, ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడో నాకు తెలియదు, మంజుని చేసుకోవాలని అనుకుంటున్నాను, ఐదు రోజుల్లో పెళ్ళి అని చెప్పాడు, ఈరోజు మీరు వస్తారని కూడా చెప్పాడు అని చెప్తుంది లక్ష్మి. అవునమ్మా, మరి మీరేమంటారు, మీకు ఇష్టమేనా అని అడుగుతాడు. శరత్ ఇష్టపడ్డాడు కాబట్టి నాకేమీ అభ్యంతరం లేదు, అలాగే కానిద్దాం అంటారు. ఇంతలో జయంతి, వదిన గారు నాది ఒక చిన్న మాట, మాకున్నది ఒకటే అమ్మాయి, తన పెళ్ళి ఏమీ లేని వాళ్ళలా రిజిస్టర్ మ్యారేజ్ అంటే ఎలా అండి, మీరు ఒక్కసారి ఆలోచించండి. అలాగే మాకు ఆడపిల్లకి పెట్టుకోవాలని ఉంటుంది కదా, కానీ శరత్ కట్టుబట్టలతో రావాలని అన్నాడు, మీరైనా ఒకసారి చెప్పండి అని అంటుంది. రిజిస్టర్ మ్యారేజ్ వద్దండి, మన సాంప్రదాయం ప్రకారం చేద్దాం, కానీ పెళ్ళి తిరుపతిలో చేద్దాం అని అంటుంది. ఇంకా రెండో విషయం మటుకు నేను శరత్ని నేను ఒప్పించలేను అని చెప్పింది. ఆ మాట వినగానే జయంతికి చాలా బాధ కలిగింది. సరే అండి, పెళ్ళైనా మార్చారు, మరి పెళ్లి పనులు అవి అని అడుగుతుంది. మనం తిరుపతిలో అనుకుంటున్నాం కాబట్టి ఒకసారి పంతులు గారితో మాట్లాడదాం అని ఆవిడకి తెలిసిన పంతులకి ఫోన్ చేసి ఒకసారి ఇంటికి రమ్మని చెప్తుంది. రాజశేఖర్ గారు యథావరంగా గోడ మీద ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయి కూర్చుని దగ్గర నుండి లెగిసి ఆ వెళ్ళి ఫోటోని అలా చూస్తూ, ఈ ఫోటో ఎక్కడుంది ఏంటి అని అడుగుతాడు. రాజశేఖర్ కూర్చున్న మనిషి ఒక్కసారిగా లేచి ఫోటో దగ్గరికి వెళ్ళేసరికి వెనక లక్ష్మి, శరత్ ఇంకా జయంతి కూడా వెళ్ళారు. జయ, నిన్నే ఈ ఫోటో గుర్తుపట్టావా అని అడిగాడు ఆనందంతో కూడిన కన్నీళ్లు కారుతుండగా. జయంతి కూడా ఫోటో వంక చూసి, గుర్తుపట్టాను, శ్రీధర్ అన్నయ్య కదా, ఇంకా లలిత కదా, కానీ వీళ్ళ ఫోటో ఇక్కడ ఉంది ఏంటి, పైగా దండ వేసి ఉంది, అంటే వాళ్ళిద్దరూ లేరా అని ఏడుస్తుంది.
ఏడుస్తున్న వాళ్ళిద్దరినీ చూసిన లక్ష్మి, శరత్ ఒకరినొకరు చూసుకొని శరత్ ముందుకెళ్ళి రాజశేఖర్ భుజం మీద చెయ్యి వేసి నిమురుతూ, అంకుల్ మీకు వీళ్ళు తెలుసా అని అడిగాడు. తెలుసు శరత్, నేను, వాసు, శ్రీధర్ ముగ్గురం ప్రాణ స్నేహితులం. ముగ్గురం డిగ్రీ వరకు కలిసి చదువుకున్నాం. అప్పుడే శ్రీధర్ లలితను ప్రేమించాడు. డిగ్రీ అయిపోయిన తర్వాత నేను పై చదువులకి విదేశాలకు వెళ్ళాను. వాసు ఇంకా శ్రీధర్ ఇక్కడ ఇద్దరు ఇక్కడే చదివారు. నేను దూరంగా ఉన్న అందరి విషయాలు తెలుస్తూనే ఉన్నాయి. లలిత శ్రీధర్ని ప్రేమించడం లలిత ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని, అందుకే లలితకి పెళ్లి చేయాలని ఇంట్లో వాళ్ళు సంబంధం చూస్తే ఇద్దరు ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. తర్వాత వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నదో మాకు తెలియదు, కాదు వాడు తెలియనివ్వలేదు. కానీ ఇప్పుడు ఇద్దరిని ఇలా చూస్తున్నాను అనుకోలేదు. ఇంతకీ వాళ్ళు మీకు ఏమవుతారు? మా అమ్మ నాన్నగారు అంకుల్. ఏమిటి మీ అమ్మ నాన్న అని ఆనందంతో కౌగిలించుకున్నాడు. జయంతి శరత్ వెన్ను నిమురుతుంది. శరత్కి ఒక్క క్షణం కళ్ళలో నీళ్లు తిరిగాయి. కానీ తమాయించుకుని, అంకుల్ నన్ను కన్నది లలితమ్మైనా కళ్ళల్లో పెట్టుకుని పెంచింది ఈ అమ్మ. అమ్మ చనిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఒత్తిడి వలన మా అమ్మని పెళ్లి చేసుకున్నారు నాన్న. కానీ ఏనాడు నన్ను వేరుగా చూడలేదు, సొంత కొడుకులానే చూసుకుంది. ఇంకా చెప్పాలంటే తన కడుపున పుట్టిన పిల్లల కన్నా నన్నే ఎక్కువ చూసుకుంది. మీకు చెప్పలేదు కదా, నాకు ఒక తమ్ముడు చెల్లి ఉన్నారు. తమ్ముడు సూర్య గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. చెల్లి అనిత మా కాలేజీలోనే ఫస్ట్ ఇయర్ చదువుతుంది. అంటే మంజు జూనియర్ కదా? వదిన గారు పోయిన పది రోజుల ముందు ఏమన్నా మీ ఇంటికి వచ్చిందా మా మంజు? ఎందుకు అడిగానంటే తన జూనియర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేశాను, ఆ అమ్మాయి పేరు అనిత అని చెప్పింది. ఇంకా గార్డెన్ గురించి కూడా చాలా చెప్పింది. ఇందాక కారు దిగి వస్తున్నప్పుడు ఒకసారి నాకు మంజు చెప్పినట్టు అనిపించింది, అందుకే అడిగాను. లక్ష్మి ఒకసారి శరత్ వంక చూసి అవును వచ్చింది అని చెప్పింది. రాజశేఖర్ శరత్ దగ్గరికి వెళ్ళి అతని దగ్గర తీసుకుని, ఇప్పటి వరకు చాలా బాధగా ఉంది ఇలా పెళ్లి చేయాల్సి వచ్చినందుకు, కానీ ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉందో తెలుసా, మాటల్లో చెప్పలేను. ఎప్పుడో విడిపోయిన మా స్నేహం మీ ఇద్దరి వలన ఇలా బంధుత్వంగా మారుతుంది. జయ, ఇప్పటికైనా నీ మనసు పూర్తిగా ఒప్పుకుంటావా మన చట్టిని శ్రీధర్ ఇంటికి పంపటానికి? నాకు ఇప్పుడు ఎటువంటి అభ్యంతరం లేదండి. ఈరోజు ఇప్పటికి ఇప్పుడు పెళ్లి చేయమన్నా నేను రెడీ. శరత్ వాసుకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను, నీకేం అభ్యంతరం లేదు కదా? ఇంతకీ వాసు ఎవరో చెప్పలేదు కదా? వాసు నీకు కూడా బాగా తెలుసు, అదేనయ్యా మీ కాలేజీ ప్రిన్సిపల్ శ్రీనివాస్. కానీ మా ఇద్దరి పెళ్లి కాలేజీలో ఎవరికీ తెలవకూడదు. అలాగే మా నాన్నగారు మీకు ఫ్రెండ్ అన్న విషయం మంజుకి అస్సలు తెలవకూడదు. దీని గురించి సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. ఇంకా మా చెల్లి అమ్మ మంజు తెలిసిన వాళ్ళే అన్న విషయం పెళ్లి వరకు మంజుకి తెలియకూడదు అని చాలా సీరియస్గా చెప్పాడు. సరే శరత్, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది, ఇప్పుడే వాసుకి ఫోన్ చేస్తానని ఫోన్ చేశాడు. వాసు ఫోన్ ఎత్తి, ఏంటి రాజా మళ్ళీ ఫోన్ చేశావు? ఏం లేదురా, నువ్వు అర్జెంటుగా ఈ అడ్రస్కి వచ్చేయి అని ఫోన్ పెట్టేస్తాడు. అబ్బా ఈ రాజా ఒక్క విషయం సరిగ్గా చెప్పడు అనుకుంటూ వైస్ ప్రిన్సిపల్కి ఒక వన్ అవర్ బయటికి వెళ్తున్నానని చెప్పి ఆ అడ్రస్కి వచ్చి రాజశేఖర్కి కాల్ చేశాడు.
కాల్ చూసి గబగబా బయటికెళ్ళి వాసుని తీసుకొచ్చి శ్రీధర్ ఫోటో చూపించాడు. ఆ ఫోటోను చూసి చాలా సంతోషంగా, రాజా శ్రీరా, ఎన్ని సంవత్సరాలైందిరా మనం విడిపోయి, కానీ బతుకున్నప్పుడు కలవలేకపోయాంరా, కానీ ఇప్పుడు నీకెలా తెలిసిందిరా ఇది శ్రీ ఇల్లని? శరత్ని చూపించి ఇతని ఇతని వల్ల తెలిసిందిరా. శరత్ నువ్వేంటయ్యా ఇక్కడ? ఇది శరత్ ఇల్లేరా, శరత్ ఎవరో కాదు మన శ్రీ లలితల కొడుకు అన్నాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా శరత్ని దగ్గరకు తీసుకున్నాడు వాసు. ఇంతలో పంతులు గారు వచ్చారు. పంతులను చూసిన వాసు, అయినా రాజా నువ్వు జయంతి ఇక్కడున్నారేంటి, పంతులు ఎందుకు వచ్చాడు? ఏం లేదురా, శరత్కి మంజుకి పెళ్ళి, అది కూడా ఐదు రోజుల్లో. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. ఏ ఎందుకు ఎవరికి తెలియకుండా ఎంత అర్జెంటుగా ఎందుకు పెళ్లి చేయటం? ఏం చేద్దాం, అంతా చంటి వల్లనే జరిగింది చెప్తాడు వాసుని పక్కకు తీసుకెళ్ళి. ఏంటి రాజా మంజు ఇలా చేసిందా? నిజంగా మనం ఎవరూ ఏమీ చేయలేని పరిస్థితుల్లో పడేసిందే. అయినా వాసు నాకు చాలా సంతోషంగా ఉందిరా, శ్రీ ఇంటికే కోడలుగా వస్తుందిరా కదరా నా కూతురు. జయంతి రాజశేఖర్ గారిని పిలిచి పంతులు పిలుస్తున్నారండి. ఇద్దరు పేర్లు చెప్పి ముహూర్తం పెట్టమన్నారు. పంతులు పంచాంగం చూసి వీళ్ళిద్దరి పేర్ల మీద ఇంకా రెండు రోజుల్లో, అంటే ఈరోజు సోమవారం కదా, గురువారం రాత్రి పది గంటలకి దివ్యమైన ముహూర్తం ఉంది, అది తప్పితే ఇంకా ఆరు నెలల వరకు లేదు అన్నారు. అయితే రెండు రోజుల ముహూర్తమే కాయిచ్చేయండి పంతులు గారు, మాకేం ఇబ్బంది లేదు అన్నారు. సరే అని ఇద్దరు పేర్ల లగ్న పత్రిక రాసిచ్చి వెళ్ళిపోయాడు పంతులు. అమ్మ తిరుపతిలో పెళ్ళి అంది కాబట్టి నేను ఒప్పుకున్నాను, ఇంకా అందరూ పెళ్లి టైంకి తిరుపతిలో కలుద్దాం, నేను చెప్పింది మీకు గుర్తుంది కదా, తిరుపతి నుండి డైరెక్ట్గా మంజు ఇక్కడికే వచ్చేస్తుంది అని చెప్పి నాకు కొంచెం పని ఉంది బయటికి వెళ్తున్నానని అందరికీ చెప్పి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. బయటికెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తూ, మంజు నువ్వు చేసిన పనికి నీకు బుద్ధి ఎలా చెప్తానో చూడు, నన్ను చాలా తక్కువ అంచనా వేశావు, నాకు ఇష్టం లేదని అన్నందుకే నీ పొగరు చూపించావు, మరి ఇక్కడ నా ఈగో హర్ట్ అయింది, మరి దాన్ని శాంతింపజేయాలి కదా, సో వెయిట్ చేయి, ఇంకా మూడు రోజులు మాత్రమే ఉంది నీకు అని అనుకున్నాడు. తర్వాత ఒక అరగంట అక్కడుండి వీళ్ళు ముగ్గురు కూడా బయలుదేరిపోయారు లక్ష్మి గారికి చెప్పి. ఇంతకీ మన మంజు పాప ఏం చేస్తుందో, ఇక్కడ తన జీవితానికి సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం అసలు తనకు తెలియకుండానే జరిగిపోతుంది. ఈ విషయం తెలిస్తే మంజు ఎలా రియాక్ట్ అవబోతుందో మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.